Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం మిరపకాయ బజ్జీలు చేసుకుందామండి. దానికి మనం పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఈ మిర్చి బజ్జీ మిర్చి కాదండి, మనం కర్రీలో వేసుకునే మిర్చి ఇది. దీంతోనే మనం టేస్టీగా బజ్జీ చేసుకుందాం మిరపకాయ బజ్జీలు. ఎలాగంటే ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలో గీత పెట్టేసి దీంట్లో ఉన్న ఇత్తనాలు ఇవన్నీ గింజలన్నీ తీసేయాలండి. ఇవి కారం ఉంటాయి కదా, మనం కర్రీలో వేసుకునే మిర్చి కాబట్టి కారం ఉంటాయండి. అందుకే దీంట్లో ఉన్న గింజలన్నీ తీసేద్దాం. తీసేసి దీంట్లో ఇంత సాల్టు, దీంట్లో స్టఫ్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. దీంట్లో పెట్టేది చూడండి, ఇలా తీసేసుకొని ఉంచుకోవాలన్నీ. చూడండి, ఒక్క గింజ కూడా లేదు దీంట్లో. ఇలా అన్నీ తీసేసి పెట్టుకుందాం. చూడండి, మిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాం. ఇందులో ఇత్తనాలన్నీ తీసేసాం కదా, అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో మనం లైట్గా సాల్ట్ పెట్టేద్దామండి. ఇలా సాల్ట్ తీసుకొని దీంట్లో ఇలా ఇలా అనేసేయాలండి. సాల్ట్ అన్నిటికీ ఇలా పెట్టేసుకోవాలి. సాల్ట్ పెట్టేస్తే మిరపకాయ చేదు ఉండదండి, మిరపకాయ చేదు రాదు. అలాగే ఉంచేస్తే చేదెక్కిపోతుంది, అది మిరపకాయ చేదెక్కుతుందండి. మనం బజ్జి మిర్చి కాదు కదా, ఇది కర్రీ మిర్చి కాబట్టి చేదు వస్తుందండి. అందుకే సాల్ట్ పెట్టేసి ఉంచుకుంటే చేదు రాదు. ఇలా అన్నిటికీ పెట్టేసుకుందాం. చూడండి, అన్నిటికీ సాల్ట్ పెట్టేశాను. మిర్చి లోపల మొత్తం సాల్ట్ పెట్టేసి ఉంచుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి స్టఫ్ పెట్టుకోవడానికి రెడీ చేసుకుందామండి. దానికి మనం ఒక ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి నేను. ఒకటి సరిపోతుందండి వాటికి. ఒక ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. ఇది మొత్తం ఇలా స్మాష్ చేయాలండి. చూడండి, ఇది ఆలు అంతా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే మనం జీలకర్ర వేసుకుందామండి. కొంచెమేనండి జీలకర్ర. చూడండి, జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత పచ్చి ధనియాల పొడి అండి. పచ్చి ధనియాల పొడి కూడా కొంచెమే వేసుకుందామండి. ఇప్పుడు మనం మిర్చిలో సాల్ట్ పెట్టేసాం కదా, ఈ మసాలాకు కూడా కొంచెం వేసుకుందామండి. ఎందుకంటే దాంట్లో సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ దీంట్లో వేసేసుకుందాం. మిర్చిలో పెట్టాం కదా అంతకుముందే మనం, అందుకే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే చాట్ మసాలా అండి, చాట్ మసాలా వేసుకుంటున్నా.
చాట్ మసాలా కొంచెం అండి, ఒక చిటికెడంత వేయండి, అది సరిపోతుంది. చాట్ మసాలా కొంచెం కారం అండి, ఆలుకు కూడా కారం ఉండాలి కాబట్టి కొంచెం కారం అండి, సరిపోద్దండి. ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. చూడండి, మిక్స్ చేసాను మొత్తం ఆలు మిశ్రమం అంతా ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా మిర్చి ఉంది కదండి, మిర్చి మనం మిర్చిలో మధ్యలో కట్ చేసిన దాంట్లో ఈ మిశ్రమాన్ని అంతా ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలండి టైట్గా. చూడండి ఎలా పెట్టేశాను, ఇలా పెట్టేసుకోవాలండి. మొత్తం అన్నిటికీ మనం ఇలాగే పెట్టేసుకుందాం. చూడండి, ఇంకో దానికి పెట్టి చూపిస్తాను. ఇలా ఆలు మిశ్రమాన్ని మనం ఇది ఇలా పెట్టేస్తే టేస్ట్ ఉంటుందండి మంచిగా, పిల్లలకి ఇచ్చినా కానీ. ఇది ఏంటంటే మనం కర్రీలో వేసుకునే మిర్చి కాబట్టి కారం ఉంటుందని ఇది పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసుకుంటే మనం మిరపకాయ బజ్జి కావాలన్నప్పుడు బజ్జి మిర్చి దొరకదు కదండి, అలా దొరకని టైంలో ఇలా చేసేసుకొని తినొచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా ఆలు తాకుతుంది కదా కొరికినప్పుడు, అలా అని మంచిగా ఇష్టంగా తింటారండి. ఇలా పెట్టేసుకోవాలి మొత్తం అన్నిటికీ. చూడండి, మనం మిర్చి అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి కోసము శనగపిండి కలుపుదాం. బజ్జీ వేసుకోవాలి కదండి, అందుకనే శనగపిండి కలుపుకోవాలండి. శనగపిండి దీంట్లో కొంచెం సాల్ట్, జీలకర్ర అంతేనండి. ఈ రెండే దీంట్లో ఇది మొత్తం ఇలా కలిపేసుకొని పిండిలో సాల్ట్ అంతా మంచిగా కలవాలండి. ఇలా కలుపుకున్నాక మనం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇక చూడండి, వాటర్ వేసి చిక్కగా కలుపుకోవాలండి పిండిని. లూజుగా కలుపుకోవద్దు, లూజు కలిపితే మన మిర్చికి పడదండి ఇది పిండి.
చూడండి, ఇలా కలిపేసుకోవాలి పిండిని, ఉండలు లేకుండా కొంచెం మెత్తగా కలిపేసుకోవాలండి. లూజుగా కలుపుకుంటే మిర్చికి పిండి పట్టుకోదండి, జారిపోతుంది. అందుకే ఇలా చిక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చిక్కగా ఉండాలి. స్పూన్కి పట్టుకుంది చూడండి, ఇక ఇలా ఉండాలండి. దీంట్లో మనం మిర్చి ఆయిల్ వేడయ్యాక వేసుకునే ముందు కొంచెం సోడా కలుపుకోవాలండి. ఇప్పుడే కలిపేసుకోవద్దు సోడా. మనం బజ్జీ వేసుకునే ముందే సోడా వేసుకోవాలి దీంట్లో. చూడండి, మనం mirchi bajji కోసం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఆయిల్ కూడా పెట్టేశానండి, హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పిండిలో కొంచెం సోడా వేసుకుందామండి. తినే సోడా అండి, కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఇలా సోడా మనం మిర్చిని ఆయిల్లో వేసే ముందే వేసుకోవాలండి సోడాని. చూడండి, సోడా కలిపేసుకున్నాం. సోడా ఫస్టే వేసేస్తే ఆయిల్ ఎక్కువ ఎగ్గుతుందండి, అందుకని ఇప్పుడు వేసుకోవాలండి సోడా. ఇప్పుడు మనం మిర్చి తీసుకొని దీంట్లో మొత్తం డిప్ చేసుకోవాలండి. ఇలా చేసి ఒక సైడు ఇలా అనేసి అటు సైడు రివర్స్లో ఇలా వేసేసుకోవాలండి. దాంట్లో చూడండి, ఇలా పిండిలో ముంచేసి మొత్తం పిండి పట్టేలాగాని ఇలా తీసి ఇలా వేసుకొని కాల్చుకోవాలండి. ఎర్రగా కాల్చుకోవాలి వాటిని. మన స్టఫ్ ఉంది కదా లోపల, అది కూడా ఉడికిపోవడానికి ఎర్రగా కాల్చుకోవాలండి. ఇలా రివర్స్ తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. వీటిని ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి, మనం మిర్చీలు బజ్జీ మిర్చి చేసుకున్నాం. mirapakaya bajji మనం కూర వండుకునే మిర్చి ఉంటుంది కదండి, దాంతో చేసుకున్న మిరపకాయ బజ్జీలు అండి ఇవి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లోపల మనం స్టఫ్ పెట్టాం కాబట్టి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసి తీసుకున్నాం కదా, కాలుతున్నాయండి, వేడి వేడిగా ఉన్నాయి మిర్చి, చాలా బాగుంటాయండి. దీన్ని కట్ చేసి చూపిస్తానండి మీకు. ఇలా అంటే వస్తుంది కదండి, వేడిగా ఉంది, అందుకే చాకుతో కట్ చేశాను. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి టేస్టీగా.
సూపర్ ఉందండి, సూపర్ ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మిరపకాయ కారం అస్సలే లేదండి, చాలా బాగుంది.